హాయ్ అండి, hello, welcome back to our channel. ఈరోజైతే నేను మీకోసం ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చాను. అదేంటో చూసారు కదా, eggbiryani. Eggbiryani అంటే అసలు అందరికీ చాలా ఇష్టం. అసలు ఇది నచ్చని వాళ్ళంటూ ఎవరు ఉండరు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కాబట్టి ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో మనం ఒకసారి చూసేద్దాం. బిర్యానీ కోసం అయితే నేను ఒక 10 ఎగ్స్ని ఉడకబెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఒక 4 ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఈ సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా వేయించుకోవాలి. చూడండి, మనకు ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ మనకు బిర్యానీకి రైస్ నానబెట్టేసుకుందాం. నేనైతే ఒక 4 గ్లాసెస్ తీసుకున్నాను. వీటిని మనం నీట్గా కడిగేసి నానబెట్టుకోవాలి. నెక్స్ట్ మనకు ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు వాటిని పొట్టు తీసి నెక్స్ట్ ఇలా చాక్తో లైట్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, అన్నీ అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఎగ్స్ని వేసుకొని ఇలా లైట్గా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. 20 నిమిషాలు అయిపోయాక వీటిని తీసేయాలి. ఇప్పుడు మళ్ళీ మనం బిర్యానీ గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక 5-6 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఇలా వేయించుకోవాలి. నెక్స్ట్ బిర్యానీ మసాలాలు ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి లైట్గా గోలాక అందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం వేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం పేస్ట్ను ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా బిర్యానీ మసాలా, ఒక స్పూన్ గరం మసాలా, 2 కప్పుల పెరుగు వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పెరుగు మొత్తం గడ్డలు లేకుండా కలుపుకోవాలి. ఇలా పెరుగు మొత్తం మెల్ట్ అయ్యే విధంగా కలుపుకున్నాక కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కొన్ని ఇందులో వేసుకోవాలి. ఈ వాటర్ మసులుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 5-6 లవంగాలు, ఒక 5-6 మిరియాలు పౌడర్ లాగా చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని ఈ మసులుతున్న వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. రైస్ కొద్దిగా ఉడుకుతున్నప్పుడు అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఎందుకంటే అన్నం అంటుకోకుండా మంచిగా పుల్లలు పుల్లలుగా ఉంటుంది. రైస్ ఒక 50% ఉడికిపోయాక స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, రైస్ ఒక 70% ఉడికాక అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా ఇలా పైన వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ పాటు ఉంచుకుంటే సరిపోతుంది. మధ్యలో కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, eggbiryani అయితే రెడీ అయిపోతుంది. అసలు ఆ వాసనకి నోరూరిపోతుంది. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, తింటే కూడా అంతే బాగుంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, రైస్ ఎంత స్టిక్కీ స్టిక్కీగా ఎంత బాగా అయిందో.
అవును, మనం బిర్యానీ ఇంత బాగా చేసేసుకున్నాక ఇందులోకి గ్రేవీ లేకుంటే ఎలా ఉంటుంది? రండి, గ్రేవీ కూడా చేసేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాక, ఆయిల్ వేడయ్యాక అందులో కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వేయించుకోవాలి. నెక్స్ట్ కొన్ని టమాటో ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. ఈ టమాటో ముక్కలు లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇందులో కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవన్నీ లైట్గా అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లిపాయలు, ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇది మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్లా చేసేసుకున్నాక మళ్ళీ దాంట్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక లైట్గా కొంచెం పసుపు వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఒక స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ పాటు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. పైన ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 10 మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇంతే అండి, గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పూరీలోకైనా చపాతీలోకైనా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Srianshu All In One ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, please keep watching our channel.
ఆయన కలిసినంత పని చేశారు. కానీ నేను ఆనందం. పరిస్థితి ఉంది చూసా.